హలో హాయ్ అండి, ఎట్లున్నారు అందరూ బాగున్నారా? సో చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టక. నాకు కొంచెం నెక్ పెయిన్ ఉండే, దానివల్ల అసలు ఏం వీడియోస్ చేయలేకపోయా అనమాట. అందుకోసం వీడియోస్ ఏం పెట్టలేదు. సో ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే పాపం చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, అక్క మేము డ్రెస్ అంతా బాగానే కుడుతున్నాం, బట్ సైడ్ జాయింట్ అనేది నీట్గా రావట్లేదు అక్క, స్టిచ్ ఒకటి పైకి ఒకటి కిందకి వస్తుంది, నడుము దగ్గర కూడా ఎక్కువ లూజ్ వస్తుంది. సో ఎందుకట్లా మాకు సైడ్ జాయింట్ సరిగ్గా వేయడానికి రావట్లేదు, అక్కడ ఒక్క చోట కొంచెం బాగా కన్ఫ్యూజ్ అవుతుంది అక్క, దాని గురించి కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అడిగారనమాట. సో వాళ్ళ కోసం మాత్రమే ఎస్పెషల్లీ నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒక స్టిచ్ పైకి కిందికి రాకుండా అంత ప్రాపర్గా నీట్గా రావాలంటే ఇప్పుడు సైడ్ జాయింట్ ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తా, చూసేసేయండి. ఇంకిప్పుడు సైడ్ ఫిట్టింగ్ ఎట్లా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ హ్యాండ్, సో కరెక్ట్గా మిడిల్లోకి హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసి, ఓకే. ఇప్పుడు మనకి హ్యాండ్ సైజ్ ఎంత అది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఈ మిడిల్ ఉంది కదా, కరెక్ట్గా ఈ మిడిల్లోకి ఇట్లా పెట్టేసిన తర్వాత హ్యాండ్ లూజ్ చూసుకోవాలి ఒకసారి. Five five and half inches కదా hand loose, five and half inches దగ్గరికి ఒక మార్కింగ్. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మనం ఎక్స్ట్రా ఖర్చు ఎంత తీసుకున్నాం కట్ చేసేటప్పుడు బాడీ పార్ట్లో టూ ఇంచెస్ కదా. ఇప్పుడు ఈ చివరి నుంచి టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్. ఓకే, ఇలా. ఆ తర్వాత ఇక్కడ బాడీ పార్ట్ నుంచి టూ ఇంచెస్ ఖర్చు ఎంత తీసుకున్నాం, కింద కూడా టూ ఇంచెస్ కదా. సో ఈ విధంగా టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది మంచిగా స్ట్రైట్గా స్టిచ్ అనేది నీట్గా రావాలి అంటే కనుక ఫస్ట్ ఇక్కడ ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ రెండు కూడా ఈ రెండు కూడా ఇక్కడ సమానంగా పెట్టండి. పెట్టి షోల్డర్ కూడా ఇట్లా సమానంగా పట్టుకొని ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ కూడా ఇప్పుడు చూసారా, మనం ఇట్లా స్టిచ్ చేసినట్లయితే ఒకటి పైకి ఒకటి కిందికి అనేది వస్తుంది. అట్లా కాకుండా కరెక్ట్గా ఈ స్టిచ్ ఇక్కడే ఇలా వచ్చేటట్టు విధంగా పెట్టుకొని ఇలా ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందా చూడండి, ఈ విధంగా కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ ఇక్కడ మనకి కొంచెం కొంచెమే కొంచెము ఇక్కడ బాడీ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది, బాటమ్ పార్ట్ అనేది తక్కువ వచ్చింది. అట్లా అని చెప్పేసి ఎమ్మటే దీన్ని కట్ చేయొద్దు, అంటే ఇట్లా సెట్ చేసే ప్రయత్నం మాత్రం అస్సలు చేయొద్దు. సో ఇది మొత్తం మనము ఫిట్టింగ్ స్టిచ్ వేసుకున్న తర్వాత లాస్ట్లో మనం కట్ చేసేసుకుంటే ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడే కట్ చేసుకున్నట్లయితే ఏంటంటే ఫిట్టింగ్ అంత మంచిగా ఉండదు, పాడైపోతుంది అనమాట, నీట్గా రాదు. కాబట్టి ఇప్పుడు కొన్ని ఇది ఎందుకు ఇట్లా అవుతుంది అంటే కొన్నిసార్లు మనం క్లాత్ జారిపోయినప్పుడు కానీ, ఫోల్డింగ్లో ఏమన్నా కొంచెం అటు ఇటు అయినప్పుడు కానీ, కటింగ్లో ఏమైనా అటు ఇటు అయినప్పుడు కానీ, లేదంటే మనం కుట్టడంలో కూడా కొంచెం సాగదీసినట్టు కుట్టడం, లేదంటే అట్లా కుట్టినప్పుడు కానీ ఒకటి సాగి ఒకటి ఇట్లా నార్మల్గా ఉండి ఇట్లా అవుతుంది అనమాట. కాబట్టి కొన్నిసార్లు క్లాత్ క్లాత్ ప్రాబ్లం వల్ల కూడా ఇట్లా అవుతుంది. కాబట్టి ఇది పెద్ద సమస్య కాదు, చాలా సింపుల్. ప్రతి ఒక్కరికి ప్రతిసారి కూడా ఇట్లనే వస్తుంది. ఓకే, అలా అని చెప్పేసి ముందే దీన్ని కట్ చేయకూడదు. ఓకే, ఇప్పుడు ఈ బాడీ పార్ట్ ఈ చివర ఉంది కదా, ఓకే, ఇది బాడీ పార్ట్ ఈ చివర ఉంది కదా, ఇది కూడా బాడీ పార్ట్ ఈ చివర ఈ విధంగా పెట్టేసి కరెక్ట్గా ఈ ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ రెండు రెండు లైన్స్ ఒకే దగ్గర ఇలా ఉండేటట్టు పెట్టేసేయాలి. ఇప్పుడు కదలకుండా పిన్ అయితే పెట్టేసేయాలి. ఓకే, ఈ విధంగా. ఇప్పుడు ఇంకొక బెస్ట్ టిప్ ఏంటంటే ఇక్కడ కూడా మీరు ఇది కూడా సమానంగా ఉండి ఇక్కడ ఒక పిన్ను పెట్టేసుకోండి. ఎందుకు అంటే మీరు ఇప్పుడు పిన్ను పెట్టలేరు అనుకోండి, కుడతారు. ఒకవేళ మనం మంచిగా కుడితే ప్రాబ్లం ఏముండదు. కుడుతున్నప్పుడు జర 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 ఇట్లా పోయింది అనుకోండి, సో ఇట్లా పోయింది అనుకోండి, కొంచెం అటు ఇటు మనకు చూసుకోకుండా ఒకటి కొంచెం ఇటు బయటకు ఉంటుంది, ఒకటి కొంచెం ఇట్లా లోపలికి ఉంటుంది, ఇట్లా వచ్చేసింది అనుకోండి. అప్పుడు మనం డ్రెస్ వేసుకున్నప్పుడు ఈ పార్ట్లో ఫోల్డింగ్స్ అనేది వస్తాయి, స్ట్రెయిట్గా స్టిచ్ అనేది ఉండదు మనకి. ఓకే, అర్థమైందా? అందుకోసం అని చెప్పేసి ఇది పోకుండా కూడా ఇలా స్టిచ్ ఇట్లా మనకి పిన్ గన్ పెట్టేసుకున్నట్లయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది ఫిట్టింగ్. ఇన్ని పిన్నులు పెట్టుకొని అక్కర్లేదు, డైరెక్ట్ స్టిచ్ చేయొచ్చు. అలవాటు ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టిచ్ చేయొచ్చు. బట్ కొత్త వాళ్ళైతే కనుక ఈ టిప్స్ని ఫాలో అవ్వండి, ఎక్సలెంట్గా కుట్టగలుగుతారు మీరు. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి మనకి ఇలా అయితే ఇట్లా స్ట్రెయిట్గా స్టిచ్ వేసేస్తే ఈ కింద వరకు ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ వరకు స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. కానీ మనకి నడుము దగ్గర మంచి ఫిట్టింగ్ అనేది రావాలి, నడుము షేప్ అనేది మంచిగా నీట్గా రావాలి. నడుము దగ్గర లూజ్ లూజ్గా వచ్చి ఇట్లా ఇక్కడ ఫిట్గా వచ్చి అట్లా కాకుండా అంత బాడీ కద్దినట్టుగా నీట్గా రావాలి అంటే కనుక ఇక్కడ నుంచి నడుము దగ్గర నుంచి కొంచెం ఇలా ఈ ఫిట్టింగ్ స్టిచ్లో నుంచే ఓకే ఇలా కొంచెం ఇలా క్రాస్గా స్టిచ్ వేయాలి మీరు. ఓకే, మళ్ళీ చెస్ట్ పైకి వేయకూడదు, చెస్ట్ టైట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ స్టిచ్ వేసేటప్పుడే ఇలా కనుక మీరు స్టిచ్ వేశారనుకోండి ఫిట్టింగ్ అద్రిపోద్ది. ఒకసారి ట్రై చేయండి, ఆ తర్వాత కామెంట్ చేయండి. ఓకే, ఇంక ఇప్పుడు స్టిచ్ వేయాలి. స్టార్టింగ్లో రబ్ చేయాలి. ఇక్కడ నీడిల్ షార్ప్నెస్ పోయింది, అందుకే ఇట్లా అవుతుంది క్లాత్ మొత్తం. ఇప్పుడు ఇట్లా నీట్గా పట్టేసుకోవాలి. మొత్తం అన్ని లేయర్స్ కూడా సమానంగా ఇట్లా పట్టుకొని ఇక్కడ వరకు ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ వరకు స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ రబ్ చేయాలి. ఓకే, ఈ విధంగా రబ్ చేసిన తర్వాత ఇప్పుడు పాదాన్ని ఇట్లా పైకి ఎత్తేసి లైనింగ్ని మాత్రమే ఇలా వెనక్కి అనేసేయాలి. ఓన్లీ మెయిన్ క్లాత్ని మాత్రమే ఇట్లా పట్టుకోవాలి. ఓకే, కింద లైనింగ్ను కూడా కిందకి అనేసేయాలి. ఆ తర్వాత ఒక్క స్టిచ్ ఇట్లా బయటకు రానిచ్చి తర్వాత రబ్ చేయాలి. ఓకే, ఇట్లా తర్వాత ఇంకా ఈ రెండు లేయర్స్ని కూడా ఈ విధంగా సమానంగా పట్టుకొని పైనుంచి కింద వరకు ఇదే విధంగా స్టిచ్ అయితే వేసేసేయాలి. ఇక్కడ కూడా మనకి రెండు సమానంగా రావాలి, అప్పుడే నీట్గా ఉంటుంది.
ఓకే, ఓకే ఇట్లా స్టిచ్ వేసిన తర్వాత ఇంకా దీనిపైన ఒక్క స్టిచ్ పడిపోతుంది, దీన్ని ఇట్లా ఓపెన్ చేసేసేయాలి. ఆ తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఒక స్టిచ్ పడిపోతుంది, ఇట్లా ఓపెన్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో దీన్ని ఇట్లా లోపలికి అనేసేయాలి. ఆ తర్వాత లైనింగ్ మాత్రమే పట్టుకొని ఇప్పుడు మెయిన్ మీ మెయిన్ క్లాత్ మీద ఎట్లా స్టిచ్ వేసినామో ఇంకా దీని మీద కూడా అట్లనే వేయాలి. ఇప్పుడు ఈ లైనింగ్ని ఇట్లా లోపలికి అనేసేయాలి. ఓకే, ఇట్లా లైన్ అనేసిన తర్వాత ఇక్కడ నుంచి స్టిచ్ వేసేసేయాలి. మెయిన్ క్లాత్ మీద స్టిచ్ పడకూడదు, స్టార్టింగ్లో రబ్ చేయాలి. ఇప్పుడు ఇంకా కింద వరకు స్టిచ్ వేయాలి. ఓకే, ఈ విధంగా. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఫిట్టింగ్ సైడ్ స్టిచెస్ మనకి ఎన్ని కావాలి అంటే అన్ని వేసుకోవచ్చు, ఎక్స్ట్రా స్టిచెస్. ఇప్పుడు ఎక్స్ట్రా స్టిచెస్ ఏ విధంగా వేసుకోవాలనేది చూసేసేయండి. మళ్ళీ మనకి ఫ్యూచర్లో లావైనా సన్నగైనా స్టిచెస్ని విప్పుకోవడం వేసుకోవడం అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. నీడిల్ ఇక్కడ షార్ప్నెస్ పోయింది, మొత్తం ఇట్లా క్లాత్ అంతా దగ్గరికి తీసుకుపోయినట్టుగా అవుతుంది. ఎన్ని స్టిచెస్ వేసినా కూడా ఇక్కడ వరకే వేయాలి, ఇక్కడ వరకే స్టాప్ చేయాలి. ఓకే, ఆ తర్వాత ఇట్లా బయటికి తీయాలి.
నెక్స్ట్ ఇంకొక స్టిచ్ వేస్తా. ఓకే, ఇప్పుడు ఇంకా మనకి సైడ్ స్టిచెస్ కూడా వేయడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇది తీసేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న వాటిని మనం సమానంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసుకోవచ్చు నీట్గా. ఓకే, ఇంకా ఇప్పుడు ఓవర్లాక్ చేసేసుకున్నట్లయితే నీట్గా ఉంటుంది చాలా. ఓకే, ఈ విధంగా ఇప్పుడు యూతల్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేయాలి. అయితే యూతల్ సైడ్ ఏంటంటే కింద వరకు స్టిచ్ వేయనక్కర్లేదు, మనకి ఇక్కడ వరకే ఓపెన్ ఉంది. లైనింగ్ కానీ మెయిన్ క్లాత్ కానీ ఇక్కడ వరకే ఓపెన్ ఉంది. డైరెక్ట్ ఇంకా ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎండ్ చేసేస్తే అయిపోతుంది. స్టిచ్ను ఇక్కడికి తీసుకొచ్చి బయటకు తీసేస్తే అయిపోతుంది, అంతే సింపుల్. చూపిస్తాను చూడండి. ఇది కూడా కరెక్ట్గా మిడిల్లోకి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ టూ ఇంచెస్, ఆ తర్వాత ఇక్కడ టూ ఇంచెస్. ఎందుకు ఈ టూ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నా అంటే కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఖర్చు టూ ఇంచెస్ మార్కింగ్ చేసాం కదా, అందుకోసమే ఆ టూ ఇంచెస్ తీసుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ అనేది రాదనమాట, కరెక్ట్ ఫిట్టింగ్తో వచ్చేస్తుంది. ఇక్కడ ఒక పిన్ను పెట్టేసుకొని ఆ తర్వాత ఇక్కడ కూడా కరెక్ట్గా అంటే ఈ బాడీ పార్ట్ ఉంది కదా, ఇక్కడ హ్యాండ్ది మాత్రం చూసుకోకూడదు, కరెక్ట్గా బాడీ పార్ట్ని చూసుకోవాలి. ఓకే, ఒకవేళ మీకు హ్యాండ్ దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ ఏమన్నా వస్తే ఈ ఎక్కువ తక్కువని హ్యాండ్లో చూసుకోకూడదు, కరెక్ట్గా బాడీ పార్ట్లోనే చూసుకోవాలి. ఓకే, చిన్నగా కొంచెం ఎక్కువ వచ్చింది కదా, దీన్ని ఇట్లా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ది అయితే కట్ చేసుకోవాలి, బట్ బాడీ పార్ట్ మాత్రం అస్సలు కట్ చేయకూడదు. ఓకే, ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఇట్లా స్ట్రైట్గా పట్టుకుంటే ఇక్కడ మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఈ విధంగా రెండు కరెక్ట్గా ఉన్నాయి ఆ స్టిచెస్ అనేది చూసుకొని ఒకసారి ఇక్కడ ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు రెండు కరెక్ట్గా ఉన్నాయి. ఆ తర్వాత సేమ్ ఇంతే, ఇక్కడ కూడా బాడీ పార్ట్ ఈ బాడీ పార్ట్ రెండు కూడా సమానంగా ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసేయాలి. ఆ తర్వాత ఇక్కడ కూడా స్టిచ్ సమానంగా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. ఓకే, తర్వాత పిన్ పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి ఈ విధంగా చూసుకోవాలి. ఓకే, ఇంతకుముందు చెప్పిన కదా ఇక్కడ పిన్స్ అనేది పెట్టుకుంటే సైడ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా. అది మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే అక్కర్లేదు, ఒక్క పిన్ను కూడా అక్కర్లేదు. కొత్తగా కుట్టే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా పిన్స్ పెట్టుకొని కుట్టేసేయండి, అప్పుడు మీకు చాలా నీట్గా వస్తుంది. ఓకే, ఇంకా తర్వాత స్టిచ్ వేయడమే. ఇప్పుడు మీకు స్టిచ్ అనేది నీట్గా వేయరాదు, రావట్లేదు అనుకుంటే మార్కింగ్ చేసుకొని ఇటు సైడ్ ఎట్లా మార్కింగ్ చేసుకొని చూపించానో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకొని ఇట్లా. ఇప్పుడు ఇటు సైడ్ స్టిచ్ వచ్చేటప్పటికి ఇటే ఇక్కడికి వచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇంతవరకే క్లోజ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా బయటకు వచ్చేస్తే అయిపోతుంది. మళ్ళీ కింద వరకు వేయనక్కర్లేదు, లైనింగ్ వేయనక్కర్లేదు, మెయిన్ క్లాత్ వేయనక్కర్లేదు. రెండు కూడా హాఫ్ సర్కిలే కాబట్టి రెండు కూడా ఇక్కడికి ఇక్కడ చేసాం కాబట్టి సో ఇలా స్టిచ్. లేదు ఇంకొంచెం కిందకు వేస్తానంటే వేసేయండి, నో ప్రాబ్లం. ఓకే, నీట్గా ఉంటుంది ఇంకా అంతే. ఆ తర్వాత ఇటు స్టిచ్ వేసేటప్పటికి ఇటు కొంచెం ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ నడుము దగ్గర ఇటు రావాలి. ఆ తర్వాత ఎక్స్ట్రా స్టిచెస్ అన్నీ వేసుకోవాలి, తర్వాత ఓవర్లాప్ చేసుకోవాలి అంతే. సో నేను అది అయిపోయిన తర్వాత చూపిస్తా. సో నేను ఇంకా ఇటు సైడ్ కూడా ఇట్లా ఓవర్లాక్ అయితే నీట్గా చేసేసిన. తర్వాత ఇటు సైడ్ కూడా కంప్లీట్గా స్టిచ్ వేయడం అయిపోయింది, నీట్గా ఉంది. ఆ తర్వాత ఇంకా దీనికి కింద ఈ లైనింగ్ని ఫోల్డ్ చేసేసి ఇట్లా ఫోల్డ్ చేసేసి అయితే కుట్టేసేయాలి మొత్తం. ఇంకా దీన్ని రివర్స్ చేసినట్లయితే సో ఇంకంతే, డ్రెస్ అయితే సింపుల్గా చాలా బాగుందన్నమాట.
సో ఇంకా ఇంతే అండి. సో ఈ విధంగా కనుక మనం సైడ్ జాయింట్ని వేసుకున్నట్లయితే మనం ఒంటిపైన డ్రెస్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది చాలా మంచిగా ఉంటుంది అనమాట, నీట్గా కనిపిస్తుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై అయితే ఇస్తా. ఈ వీడియో అంటే ఈ డ్రెస్ది full video cutting and stitching కావాలన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్.